వచ్చిన తర్వాత మీ కస్టమర్లు ఫోన్లు చేస్తుంటారు, ఇంటి దగ్గర నుంచి ఫోన్లు వస్తుంటాయి, మీరు వెళ్ళాలి, తొందరగా కంప్లీట్ అయితే బాగుండు, ఈ యొక్క టెన్షన్స్తోనే మీరు ఇక్కడ ఉంటారు జనరల్గా. అదే మిమ్మల్ని మీ వర్క్ బిజీ నుంచి తీసుకొని
వర్కింగ్ చేస్తుంది, వైండింగ్ ఎలా చేస్తున్నారు, ఎలా అసెంబ్లీ చేస్తున్నారు, ఎలా ప్యాకింగ్ చేస్తున్నారు, ఎలా దాన్ని ప్యాకింగ్ చేస్తున్నారు, everything will be back. Sixty members ఆయన అండర్లో టీసీజీ ప్రోగ్రామ్ని హైదరాబాద్ మన కోయంబత్తూరుకి వెళ్ళి వచ్చారు. ఈ ప్రోగ్రాంలో వచ్చినటువంటి మెకానిక్ సోదరులు ఇక్కడ మన టీం అంతా కూర్చోబెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారండి. టెక్నికల్ పార్ట్ టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ప్రొడక్ట్ రెక్కి దగ్గర నుంచి మొదలుకొని అసెంబ్లీ దగ్గర నుంచి ఇక్కడ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ వాళ్ళకి ప్రొడక్ట్లో అక్కడికి వెళ్తే మీరు మీరు ఫోన్ చేశారంటే ఇమీడియట్లీ మీరు పెట్టేస్తారు పడేస్తారు. ఇంకా రే రెండు రోజులు దీనికోసం కేటాయిస్తారు, మీ లైఫ్లో టూ డేస్ నేర్చుకోవడానికి టైం కేటాయిస్తారనమాట. సో అలాంటి అట్మాస్ఫియర్లో మిమ్మల్ని తీసుకుని వెళ్ళి మేము ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము గత ఐదు సంవత్సరాల నుంచి.
నా పేరు కరీముల్లా, నేను టెక్స్మో ఇండస్ట్రీస్ వారి టారో పంప్స్ నుంచి వచ్చాను. ఇక్కడ నేను ఏపీ తెలంగాణ రెండు ఏరియాకి కూడా ఏరియా సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మన జడ్చర్లలోని సౌభాగ్య ఇంజనీరింగ్ కంపెనీ నుంచి దేవేందర్ రెడ్డి అయినటువంటి మా డీలర్ ద్వారా మెకానిక్ల అవగాహన సదస్సు ఒక ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మెకానిక్ సోదరులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ రోల్స్ని ఎలా ఉండాలి, కస్టమర్లతో ఎలా మెలగాలి, ప్రోడక్ట్ని ఎలా సెలెక్షన్ చేయాలి, ప్రోడక్ట్ని సెలెక్షన్ చేసిన తర్వాత ఎదురయ్యేటటువంటి సమస్యల గురించి, అలాగే సెలెక్షన్ చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చే సర్వీసుల దగ్గర నుంచి వీటన్నిటి గురించి అవగాహన కలిగిస్తూ మన టారో పంప్స్ రెండు సంవత్సరముల వారంటీ అనేది ఏ రకంగా కస్టమర్కి ఉపయోగపడుతుందో ఈ యొక్క సదస్సులో మనం తెలియజేయడం జరిగింది. దాదాపుగా వంద మంది మెకానిక్ సోదరుల యొక్క ప్రోగ్రాంలోకి వచ్చి విజయవంతం చేసినందుకు వాళ్ళ వాళ్ళకందరికీ కూడా మన కంపెనీ తరపు నుంచి, అలాగే మన డీలర్ అయినటువంటి దేవేంద్ర రెడ్డి గారి నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలా thanks.